హాయ్ అందరికీ, Nagababu కోసం ఈరోజు మనం జీవితంలో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. సంబంధాలు. ప్రేమ, సాహచర్యం, అనుబంధం అన్నీ ఎంతో అందమైనవి. కానీ నిజ జీవితంలో సంబంధాలు అంటే కేవలం ఆనందం మరియు ఉత్సాహం మాత్రమే కాదు, అవునా? ఇది ఒక ప్రయాణం, ఒక నేర్చుకునే ప్రక్రియే. కాబట్టి ఈ వీడియోలో ఆరోగ్యకరమైన మరియు సంతోషకరమైన బంధాన్ని పెంపొందించుకోవడానికి మీరు తెలుసుకోవలసిన కొన్ని నిజాలు చర్చిద్దాం. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎవరి అలవాట్లు వాళ్ళవి. ఇద్దరు వేర్వేరు వ్యక్తులు కలిసి ఒక జీవితాన్ని పంచుకోవాలనుకున్నప్పుడు కొన్ని సర్దుబాట్లు తప్పవు. ఇష్టాలు, అనిష్టాలు, అభిప్రాయాలు, ఆలోచనలు ఇలా ప్రతి దానిలోనూ పరస్పరం అర్థం చేసుకొని రాజీ పట్టం అనేది సంబంధంలో చాలా ముఖ్యం. అది కోపతాపాను తగ్గిస్తుంది, సాన్నిహిత్యాన్ని పెంచుతుంది. ఏ సంబంధంలో అయినా గొడవలు సహజం. వాటిని సమస్యలుగా కాకుండా పరిష్కరించాల్సిన విషయాలుగా చూడండి. సమస్యను దాచిపెట్టకుండా ప్రశాంతంగా మాట్లాడుకుని పరిష్కారం కనుక్కోండి. ఇది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. సినిమాల్లో చూపించే అతిశయోక్తులకు నిజ జీవితంలో సంబంధాలకు చాలా తేడా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి పరిపూర్ణంగా ఉండాలని అనుకోకండి. వాస్తవికంగా ఆలోచించి ఒకరినొకరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. శారీరక సాన్నిహిత్యం ఒక ముఖ్యమైన అంశమే, కానీ అంతకు మించి మనసుల అనుబంధం చాలా ముఖ్యం. ఒకరి ఆలోచనలను మరొకరు అర్థం చేసుకోవడం, ఒకరి పవను మరొకరు గౌరవించుకోవడం, ఒకరి అభిప్రాయాలను మరొకరు వినడం, ఇవన్నీ మీ సంబంధాన్ని మరింత బలంగా మలుస్తాయి. ఏ మంచి సంబంధం అంటే అది ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కాదు. కష్ట సుఖాల్లో ఒకరికొకరు తోడుగా ఉంటూ, సమస్యలను ఎదుర్కొంటూ, ప్రతిక్షణం ప్రేమను పంచుకుంటూ ముందుకు సాగాలి. సినిమాల్లో చూపించే ప్రేమ సన్నివేశాలు, మాటలు నిజ జీవితంలో అక్షరాలా జరగవు. ప్రతి సంబంధానికి దాని సొంత అందం, సొంత కొట్టాలు ఉంటాయి. వారిని అర్థం చేసుకొని ముందుకు సాగాలి. సంబంధంలో ఉన్నప్పుడు ఒకరి వ్యక్తిగత పురోగతి మరొకరికి ఆగకూడదు. ఇద్దరూ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ, ఒకరి అభిరుచులను మరొకరు గౌరవిస్తూ వ్యక్తిగతంగా ఎదుగుతూనే బంధాన్ని కూడా బలపరుచుకోవాలి. అహంకారం ఏ సంబంధానికైనా ముప్పు. అహాన్ని పక్కన పెట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. తప్పు ఎవరిదన్నా పర్వాలేదు, క్షమించగల గుణం పెంపొందించుకోవాలి. ఇది సంబంధాన్ని కొనసాగించడానికి చాలా ముఖ్యం. ఎంత ప్రేమగా ఉన్నా ఒకరికొకరు కొంత వ్యక్తిగత స్థలాన్ని ఇవ్వడం చాలా ముఖ్యం. ఇది ఒకరి ఆలోచనలను మరొకరు అర్థం చేసుకోవడానికి, ఒకరి అభిరుచులను మరొకరు గౌరవించుకోవడానికి సహాయపడుతుంది.
ఎంత బిజీగా ఉన్నా ఒకరికొకరు సమయం కేటాయించడం చాలా ముఖ్యం. కలిసి సమయం గడపడం, మాట్లాడుకోవడం, ఒకరి ఆలోచనలను మరొకరు పంచుకోవడం మీ సంబంధాన్ని మరింత దగ్గర చేస్తుంది. సంబంధాలు అంటే ఒక అందమైన ప్రయాణం లాంటివి. ఏ ప్రయాణంలో ఎన్నో మధురమైన జ్ఞాపకాలు, కొన్ని చేదు అనుభవాలు కూడా ఉంటాయి. కానీ వాటిని అన్నింటినీ ఒక నేర్చుకునే అవకాశంగా తీసుకొని ఒకరికొకరు తోడుగా ఉంటూ ప్రేమతో, అనురాగంతో ముందుకు సాగితే జీవితం అనే సాగరంలో సంబంధం అనే నక్క ఎప్పటికీ మునిగిపోదు.